ఆంధ్రప్రదేశ్ వృద్ధి రేటులో అలాగే తలసరి ఆదాయంలో టాప్ 5లో ఉంది అని ఎప్పుడైతే ఒక వివరణ వచ్చిందో దానికి సంబంధించి ఇమీడియట్గా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి స్పందించారు. అయితే జిఎస్డిపి మీద వచ్చిన లెక్కలు ఏవైతే ఉన్నాయో, Chandrababu గారు ఇచ్చిన లెక్క ఏదైతే ఉందో అదంతా బోగస్ అంటూ ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. అది కూడా ఎక్స్ వేదికగా కీలక వ్యాఖ్యలు చేశారు. గత ఆర్థిక సంవత్సరం 2024-25లో మొదటి 11 నెలల్లో రాష్ట్ర సొంత పన్నుల ఆదాయం పెరుగుదల కేవలం 2.16% మాత్రమే నమోదైతే రాష్ట్ర స్థూల ఉత్పత్తి అంటే జిఎస్డిపి ఏకంగా 8.21% ఉంటుందని అంచనా వేయడం సమర్థనీయమేనా అంటూ Chandrababu ని ఎక్స్ వేదికగా ప్రశ్నించారు జగన్మోహన్ రెడ్డి. అలాగే కొంత పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కొన్ని లెక్కలు కూడా విడుదల చేశారు. అసలు రాష్ట్ర ప్రభుత్వం అప్పులు ఎంత ఉంది, అలాగే సిఏజిఆర్ పర్సంటేజ్ ఎంత ఉంది, ప్రభుత్వ హామీతో కార్పొరేషన్ అప్పులు ఎంత, ఇందులో కూడా సిఏజిఆర్ ఎంత పర్సంటేజ్, మొత్తం ప్రభుత్వ గ్యారంటీ అప్పులు మొత్తం దానికి సంబంధించి టోటల్ సిఏజిఆర్, అలాగే విద్యుత్ రంగం అప్పులు మొత్తం విద్యుత్ రంగ అప్పులకు సంబంధించి సిఏజిఆర్ అన్నీ కలిపి అప్పులు మొత్తం. అంటే ఈ లెక్కలు చూసినప్పుడు రాష్ట్ర విభజన నాటికి ఎంత ఉంది, 2019 మార్చి టైంలో 2024 మార్చికి సంబంధించి ఎంత పెరిగింది అనేది, అంటే వాళ్ళ హయాంలో పెరిగిన దాన్ని లెక్కలైతే చూపించారు. అలాగే goods service tax, stamp registration, land revenue, sales tax, state excise duty, ఇతర పన్నులు, రాష్ట్ర సొంత పన్నులు, రాష్ట్ర పన్నేతర ఆదాయం, మొత్తం రాష్ట్ర ఆదాయం, జాతీయ పన్నుల వాటా, కేంద్రం ఇచ్చే గ్రాంటు, కేంద్రం నిధులు, రెవెన్యూ రాబడి, అలాగే ఖర్చు, మొత్తం రాబడి, ఇవన్నీ కంపేర్ చేసుకున్నప్పుడు 2023-24 ఏప్రిల్ నుంచి ఫిబ్రవరి వరకు మధ్యలో వచ్చిన రాబడి ఖర్చులు, అలాగే 2024 ఏప్రిల్ 2025 ఫిబ్రవరి మధ్య రాబడి ఖర్చులు, ఏప్రిల్ ఫిబ్రవరి 11 నెలల పెరుగుదల, ఇవన్నీ ఓవరాల్గా చూస్తే ఇప్పుడు అంతా బోగస్ లెక్కలు చూపించారు Chandrababu నాయుడు అనేది నిరూపించే ప్రయత్నం అయితే జగన్మోహన్ రెడ్డి చేశారు తాజాగా. అంటే ఇందులో కేటగిరీ వైజ్ చూసుకుంటే కనుక తలసరి ఆదాయం ఇప్పుడు గతంతో పోలిస్తే, అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో జిఎస్డిపి కూడా అద్భుతంగా ఉంది అనేది, అప్పట్లో పెరిగింది అనేది, వ్యవసాయ రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ, సేవా రంగంలో కానీ, అలాగే జీడిపి కూడా కేటగిరీ వైజ్ అప్పుడు కూడా చూసుకుంటే తమిళనాడు, కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర ఈ లెక్కలన్నీ అయితే బయటికి తీశారు. ఇప్పుడు చూసుకుంటేనంట వీళ్ళ చూసుకున్న లెక్క ప్రకారం 8.21% మాత్రమే ఉంది అనేది వీళ్ళు చెప్తున్నది. రియల్ జీడిపి గ్రోత్ రేటు 2024-25కు సంబంధించి. అంటే ఈ లెక్కలన్నీ ఇప్పుడు బయట చెప్తున్నారు. కంప్లీట్గా జిఎస్డిపి మీదకు సంబంధించి తాజాగా వృద్ధి రేటుకు సంబంధించి నిన్న వచ్చిన లెక్కలు, అలాగే కేంద్రానికి ఇచ్చిన లెక్కలు ఏవైతే ఉన్నాయో, తలసరి ఆదాయం కూడా మూడో స్థానంలో ఉంది, జిఎస్డిపి రెండో స్థానంలో ఉంది అని లెక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తప్పని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి. అయితే వీళ్ళ చెప్పిన లెక్క ప్రకారం ఐదో స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది అనేది, కానీ ప్రభుత్వం ఇచ్చిన లెక్కలు రెండో స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది జిఎస్డిపి మీద, అదంతా బోగస్ అనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్తున్న లెక్క.